మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి రామగుండం సిపి మంచిర్యాల డీసీపీ ఆదేశాల మేరకు బెల్లంపల్లి వన్ టౌన్ ఎస్హెచ్ఓ దేవయ్య ఆధ్వర్యంలో బెల్లంపల్లి పట్టణంలోని బూడిద బస్తీలో కార్డెన్ సర్చ్ నిర్వహించారు. ఏసీపీ రవికుమార్ మాట్లాడుతూ బెల్లంపల్లిలో అనుమానాస్పదంగా తిరుగుతున్న వ్యక్తులపై నిఘా ఉంచేందుకు, దొంగతనాలు దోపిడీలకు తావు లేకుండా చూసేందుకు మరియు గంజాయి నిర్మూలనకు ప్రత్యేకంగా నార్కోటిక్ ఆధ్వర్యంలో శిక్షణ పొందిన డాగ్ స్క్వాడ్ ను పిలిపించి అనుమానితుల వ్యక్తుల ఇళ్లలో కూడా సోదాలు జరిపించామన్నారు.
ఐదుగురు ఎస్ఐలు, ఒక స్టాఫ్ ఫిఫ్టీ మెంబర్స్ దాకా అటెండ్ అయ్యి ఇక్కడ ఇల్లు కూడా చెక్ చేయడం జరిగింది. సో ముఖ్యంగా దీంతో ఏంటంటే ఎవరైనా బ్యాడ్ పర్సన్స్ కానీ, రౌడీ ఎలిమెంట్ కానీ, అంటే అదేవిధంగా అన్నోన్ పర్సన్స్ మన ఏరియాలో ఎవరైనా ఉన్నట్టయితే వాళ్ళని గుర్తించటము, తర్వాత వెహికల్ కూడా అంటే కొన్ని డాక్యుమెంట్ లేని వెహికల్స్, అదేవిధంగా ఆ తర్వాత అనుమానాస్పదంగా ఉన్నటువంటి వ్యక్తులను గుర్తించి ఏ, వాటిని తీసుకోవడం జరుగుతుంది. దాని మీద తర్వాత లీగల్గా ఏమైనా ఉంటే యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. సో ఇందులో భాగంగా ఈరోజు నేను మేము బెల్లంపల్లి టౌన్ నుంచి గురించి మన ఏసీపీ రవికుమార్ సార్ గారిని మాట్లాడమని.
దుకాణం మట్టుకు పెట్టుకుంటే సరిపోదు కదా, ఒక కెమెరా మన సమాజం కోసం కూడా బయట పెట్టాలి కదా. అది ఏసీపీ ఆఫీస్ దగ్గర ఆ ఇంక్లైన్ బస్సుకి పోయేటప్పుడు అది ఐడెంటిఫై అయింది. అది సో ఆ రకంగా మనం అన్ని ఇమీడియట్గా మనం ఒక ఏడెనిమిది పార్టీలను ఎస్ఐసిని స్పెషల్ పార్టీ తర్వాత డాగ్ తోటి పూర్తిగా బస్తీ ప్రాంతం అంతా చెక్ చేయడం జరిగింది. ఈ యొక్క కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రామ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఈ యొక్క ప్రజల రక్షణ కోసం, తర్వాత భద్రత కోసం మనము ఈ చెకింగ్ చేస్తూ ఉన్నాము. ప్రతి నెలలో పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఈ కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రామ్ ఆఫీస్ కానీ తర్వాత తాగినా కానీ అది ఒకరి ద్వారా ఒకరికి సమాజానికి అంతా చెడు చేస్తుంది కాబట్టి ఎవరైనా కూడా సమాచారం ఇవ్వాలని మనము చెప్పడం జరిగింది. ఈ యొక్క తర్వాత కెమెరాస్ కూడా, సీసీ కెమెరాస్ను కూడా పెట్టుకోవాలి ఇంపార్టెంట్ చౌరస్తాలో అని మనం చెప్పడం జరిగింది. ప్రజలందరూ మాకు సహకరించారు. అందరికీ ధన్యవాదాలు.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.